దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన మరి యొక్క ఆదివారం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అలాగే ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న వాక్యం, క్రైస్తవునిగా మన సమస్యలను పోరాటాలను ఎలా అధిగమించాలి అని చెప్పేసి బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తుంది అనేటువంటి మాటల గురించి మనము తెలుసుకుందాం. క్రైస్తవునిగా మన సమస్యలను మన పోరాటాలను ఎలా అధిగమించాలి అని బైబిల్ చెప్తుందో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మన సమస్యలు అనేవి మన ఆలోచనల్ని స్వాధీనం చేసుకుంటాయంట. దేన్ని స్వాధీనం చేసుకుంటాయి? మన ఆలోచనల్ని స్వాధీనం చేసుకుంటాయంట. మనకు సమస్యలు వచ్చినప్పుడు, మనకి బాధలు కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే మన ఆలోచనలన్నీ కూడా దేవుని వైపు నుంచి తొట్టిల్లిపోతూ ఉంటాయి. కాబట్టి అలా తొట్టిల్లినప్పుడు ఆ ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని మన సమస్యలు స్వాధీనం చేసుకొని మనల్ని సాతానుల చేతికి అప్పగిస్తుంటాయి. అయితే ఈ సమస్యలు, ఈ పోరాటాలు అనేది ఏ విధంగా అయినా రావచ్చు. మన వ్యసనాలను బట్టి కానీ, మన బాధలను బట్టి కానీ, మన హింసలను బట్టి కానీ ఏ విధంగా అయినా కూడా రావచ్చు. అయితే ఈ సమస్యలను, ఈ పోరాటాలన్నింటినీ కూడా మనం అధిగమించడానికి, ఎదుర్కోవడానికి దేవుడు బైబిల్ గ్రంథంలో కొన్ని వాక్యాలను, కొన్ని వచనాలను మనకు తెలియచేస్తూ ఉన్నారు. అవేంటో ఇప్పుడు మనము చూద్దాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అసలు సమస్యలన్నిటికీ కూడా కారణమైన ఒక వాక్యాన్ని దేవుడు మనకు అక్కడ చూపిస్తా ఉన్నారు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియములందు
ఆత్రపడి బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖనివాసము చేయు.
కోపము సుఖనివాసము చేయును.
ఈ దినముల
అయితే చాలు, కోపము సుఖనివాసము చేయును అని చెప్పేసి వాక్యము తెలియపడతాం. అయితే ఆత్రపడి కోపపడవద్దు. అసలు సమస్యలన్నిటికీ కారణం ఏంటి? మనము అతిగా మాట్లాడడం లేదా కోపపడడం. అంటే మనకి ఒక నిదానము అనేది లేకుండా, ఒక ఆలోచన అనేది లేకుండా నోటికి ఏది పడితే అది మాట్లాడేస్తుంటాం. అలాగే తొందరపాటుతనంతో మనం ఏం చేస్తూ ఉంటాము? కోపపడి మాట్లాడుతూ ఉంటాం. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనులు అంతరింద్రియములయందు కోపము నివాసము చేయును. కోపం ఎవరి దగ్గర ఉంటుందంట?
ఎవరి దగ్గర ఉంటుందంట? బుద్ధిహీనుల యొద్ద ఉంటుందంట. అయితే మన బైబిల్లో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే సౌలు ఏం చేశాడు? దావీదు యుద్ధంలో గెలిచి వచ్చినప్పుడు దావీదుకి 10,000 కొలది జయములు, సౌలుకు 1000 కొలది జయములు అని చెప్పి పలికినప్పుడు ఏమొచ్చిందంట? సౌలుకి కోపం వచ్చిందంట. కానీ అక్కడ దేవుడు ఎవరికి సపోర్ట్ చేశారు? దావీదునకు సపోర్ట్ చేశారు. ఎందుకు సపోర్ట్ చేశారు? ఆయన యొక్క మనసు దేవునికి నచ్చింది. నచ్చింది కాబట్టే ఆయనలో కోపం అనేది దేవుడు చూడలేదు. ఏం చూశాడు ఆయనలో? సమాధానమును, ఇంకా దేవుని పట్ల ఆసక్తికరమైన మనసును దేవుడు చూశాడు. అందుకని దావీదును దేవుడు ఏమన్నారు? దావీదు నా హృదయానుసారుడు. ఎవరికంట? దేవునికే హృదయానుసారుడంట. దేవుని హృదయానికి నచ్చినటువంటి వ్యక్తి అంట. కానీ సౌలు ఏం చేశాడు? ఆత్రపడి కోపపడ్డాడు. ఆత్రపడి కోపం పెట్టుకున్నాడు. ఆత్రపడి కోపం పెట్టుకొని ఏం చేశాడు? ఫిలిష్తీయులతో యుద్ధం చేసినప్పుడు ఫిలిష్తీయుల యుద్ధంలో ఎవరు ఓడిపోయారు? సౌలు ఓడిపోయాడు. దావీదుని చంపాలి, ఎక్కడ దొరికితే అక్కడ చంపాలి. తను చేసిన పనికి తను ఒక రాజుగా ఏం చేయాలి? తను ఒక రాజుగా ఆ దావీదును తన సైనికునిగానో లేకపోతే ఎలాగో తన యొద్ద ఒక సలహాదారునిగానో పెట్టుకొని ఏం చేయాలి? యుద్ధాలను ఎలా అధిగమించాలి, ఎలా యుద్ధం చేస్తే మనం గెలుస్తాము అనే డిస్కషన్స్ దావీదుతో పెట్టుకోవాల్సింది. కానీ సౌలు ఏం చేశాడు? ఆయన గెలిపించాడు కాబట్టి, జనాలందరూ ఆయన పొగుడుతున్నారు కాబట్టి ఈయన మీద నేను కోపం పెట్టుకోవాలని చెప్పేసి సౌలు ఏం చేశాడు? ఆయన మీద కోపం పెట్టుకొని ఆయన ఎప్పుడెప్పుడు చంపుదామా అని ఎదురు చూశాడు. ఆయన కోపము ఆయనకే పతనంగా మారినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో తెలియజేస్తూ ఉంది. తన సలహాదారునిగా పెట్టుకోకపోగా తను ఎక్కడ కనపడితే అక్కడ చంపేద్దామని చెప్పేసి సౌలు ఎదురు చూడడం జరిగింది. కాబట్టి అతని కోపమే అతనికి శత్రువుగా మారినట్లుగా ఫిలిష్తీయులు యుద్ధం చేస్తే, ఫిలిష్తీయులతో యుద్ధం చేసినప్పుడు సౌలు ఓడిపోగా ఏం చేశాడు ఆయన? అతని యుద్ధ సామాన్లు మోసేవాడితో ఏమన్నాడు? ఆ సున్నతి లేని ఫిలిష్తీయులు వచ్చి నన్ను చంపకుండా ఉండునట్లు దయచేసి నీవు నీ కత్తి దూసి నన్ను చంపే అని అడుగుతాడు. ఎవరిని అడుగుతున్నాడు? చివరికి సౌలు యొక్క యుద్ధ సామాన్లు మోసే వ్యక్తిని అడుగుతూ ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి ఏం చేశాడు? అమ్మో నేను చంపను అని చెప్పేసి అతను భయపడడం వల్ల సౌలు ఏం చేశాడు? తన కత్తిని తానే దూసుకొని చచ్చిపోయాడు. తన కత్తి నిలువుగా పెట్టుకొని కత్తి మీద పడి ఆయనే చనిపోయాడు. ఆ భయాన్ని చూసి ఆ సామాన్లు మోసే వ్యక్తి కూడా అదే విధంగా చనిపోయాడు. కాబట్టి కోపము ఒక మనిషి పతనానికి దారితీస్తుందని చెప్పేసి మనము సౌలు జీవితం ద్వారా అర్థం చేసుకోవాలి. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే ఆత్రపడి కోపపడవద్దు. ఎవరి అంతరింద్రియములో ఈ కోపం ఉంటుందంటే బుద్ధిహీనుల అంతరింద్రియములలో కోపం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? మన సమస్యలను అధిగమించాలంటే, మన యొక్క పోరాటాలను అధిగమించాలంటే మొదటగా మనం ఏం చేయాలి? కోపపడకూడదు. కోపపడకుండా శాంతంగా ఆలోచించి నిదానించి మాట్లాడి మన సమస్యలను పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 21 నుంచి 24 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 21 నుంచి 24 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
ఎవడైనను వీటిలో చేరక
ఎవడైనను వీటిలో చేరక
తన్ను తాను
తనను తాను పవిత్రపరచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి
పవిత్రపరచుకుని యెడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయుండును.
సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయ్యుండును.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము.
నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము.
పవిత్ర హృదయులైన ప్రభువునకు
పవిత్ర హృదయులైన ప్రభువునకు
ప్రార్థన చేయువారితో కూడా
ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. నేర్పులేని మూఢుల
నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించువని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము.
వితర్కములు, జగడములు ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడి వారిని మారు మనసు దయచేయును.
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును.
ఇందువలన.
చాలు, మారు మనసు దయచేయును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని నెడల వాడు పరిశుద్ధపరచబడి, ఇంకా ఏంటంట, యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును అని చెప్పేసి దేవుని వాక్యం తెలియజేస్తాం. ఇంకేంటి, నీ యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. ఏం చెప్తుంది బైబిల్ గ్రంథం? సమస్యలను అధిగమించాలంటే, పోరాటాలను అధిగమించాలంటే దేని నుంచి పారిపోవాలని చెప్తుంది? నీ యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అని చెప్తుంది. యవనేచ్ఛల నుండి పారిపోయి ఎలాంటి హృదయం కలిగి ఉండాలని చెప్తుంది?
పవిత్రమైన హృదయము కలిగి ఉండాలి అని చెప్పేసి బైబిల్ చెప్తా ఉంది. అంతేకాదు, ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను వెంటాడుము. ఏం చేయాలంట? నీ యవనేచ్ఛల నుంచి పారిపోయి, అంటే నీ యవనేచ్ఛలను విడిచిపెట్టి. యవనేచ్ఛలు అంటే ఏంటి? శరీర ఆశలు, కోరికలు, మనసులో ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి వాటన్నిటిని కూడా వాటి యొద్ద నుంచి నీవు పారిపోవాలంట. అంటే వాటిని విడిచిపెట్టాలని వాక్యం చెప్తా ఉంది. దేవునికి ఇష్టం లేని ప్రతిదీ కూడా పాపమే. దేవుని చెప్పిన వినని ప్రతి మాట కూడా పాపమే. దేవుడు చెప్పని ప్రతి క్రియ కూడా పాపమే. కాబట్టి వాటన్నిటిని కూడా నీవు విడిచిపెట్టి పవిత్రమైన హృదయం కలిగి నీవు ఉండాలి. పవిత్రమైన హృదయం నీవు కలిగి ఉండి నీవు దేన్ని వెంటాడాలని వాక్యం చెప్తా ఉంది? నీతిని, విశ్వాసమును, ప్రేమను నీవు వెంటాడాలి అని చెప్పేసి వాక్యము చెప్తా ఉంది. కాబట్టి మన యొక్క యవనేచ్ఛల నుంచి మనం పారిపోయి, ఎవరు వారి యొక్క యవనేచ్ఛల నుంచి పారిపోయి బైబిల్ గ్రంథంలో నీతిని, ప్రేమను, విశ్వాసమును ఎతికారో తెలుసా? యోసేపు. ఏం చేశాడు యోసేపు? తన యజమానురాలు అతన్ని ఎంత బలవంత పెట్టినా కూడా అతను వాటికి లొంగకుండా ఏం చేశాడు? పవిత్రమైన హృదయము కలిగి ఉండి అతడు తన యవనేచ్ఛల నుండి పారిపోయాడు. ఆమె యొక్క ఆ ఇది నుంచి అతను పారిపోయి ఏం చేశాడు? తన హృదయమును అతను పవిత్రపరచుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉంటాం. కాబట్టి యోసేపు వలె మనం కూడా ఏం చేయాలంటే మన హృదయాన్ని పవిత్రపరచుకొని నీతిని, ప్రేమను, విశ్వాసమును, పవిత్రమైన మనసును వెంటాడాలి అని చెప్పేసి దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. అయితే కింద ఇంకొక మాట ఉంది, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. ఏం చేస్తారంట? సత్యమైన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలనుకునే వాళ్ళకి దేవుడు ఏం చేస్తారంట? మారు మనసు కలుగజేస్తాడంట. కాబట్టి మనం ఎప్పుడైతే యవనేచ్ఛల నుంచి పారిపోయి పవిత్ర హృదయం కలిగి అనుభవ జ్ఞానం కావాలనుకుంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? మనకు మారు మనసును దయచేస్తాడు అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి మనం దేన్నైనా దేవునికి ఇష్టం లేని వాటిని, అట్లానే సాతానుకు దగ్గరగా ఉన్న వాటిని మనం ఎప్పుడైనా వదులుకోవాలని మనం ఆశపడ్డప్పుడు వాటికి దేవుని సహాయం కూడా మనతో ఉంటుందని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఏదైనా దేవునికి ఇష్టం లేని పనులు, దేవునికి ఇష్టం లేని పాపము మనం చేస్తున్నప్పుడు మనం వాటి నుంచి విడుదల పొందాలంటే దానికి మనకి దేవుని యొక్క సహాయం ఉంటుందని చెప్పేసి దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి క్రైస్తవులు ఏ విధంగా మన యొక్క పోరాటాలను ఎదుర్కోవాలి అని బైబిల్ జ్ఞానం చెప్తుందంటే, నీవు ఎప్పుడైతే అనుభవ జ్ఞానము కావాలని కోరుకుంటావో అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి నీకు మారు మనసును దయచేస్తాడు అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేయబడతా ఉంది. ఇంకొక వాక్యాన్ని మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19, 21 వచనాలు మనం చూసినట్లయితే,
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడును. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
వాక్యం ఏం చెప్తుంది? వినుటకు వేగిరపడుచు, మాట్లాడుటకు నిదానించుచు, కోపించుటకు నిదానించుచు ఉండాలి అని చెప్పేసి వాక్యము తెలియచేయబడతాం. దేనికి వేగిరపడాలంట? దేనికి వేగిరపడాలంట? మనము ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే ప్రతి మాట దగ్గర, ప్రతి వాక్యం దగ్గర ఒక మాట ఉంటుంది. ఏంటది? చెవులు కలిగిన వాడు వినుగాక, చెవులు కలిగిన వాడు వినుగాక. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే వినుటకు ఏం చేయాలంట? వేగిరపడాలంట. మాట్లాడుటకు ఏం చేయాలంట? నిదానించాలంట. కోప్పడ్డానికి ఏం చేయాలని వాక్యం చెప్తుంది? నిదానించాలి అని చెప్పేసి వాక్యము చెప్తా ఉంది. కానీ మనలో చాలామంది ఏం చేస్తారంటే మాట్లాడుటకు వేగిరపడతారు, వినుటకు నిదానిస్తారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? వినడానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. ఎప్పుడైతే నీవు మాట్లాడడానికి నిదానిస్తావో అప్పుడు నీవు విజయాన్ని పొందుకుంటావు. ఎందుకంటే ఒక వాక్యం మనకు సామెతల్లో తెలియచేయబడుతుంది. ఏంటంటే విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. ఎప్పుడైతే మనం ఒక 10 మందిలో కూర్చొని బాతకాన్ని వేసుకుంటామో అప్పుడు ఆ మాటల్లో తప్పకుండా మనకి దోషము కనిపిస్తుంది. ఆ మాటల్లో మనకు తప్పకుండా మనం ఇతరులు దూషించడమో, ఇతరులను ద్వేషించడమో, ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడమో ఏదో ఒకటి మనం ఖచ్చితంగా చేస్తాం. అందుకని చెప్పి వాక్యం చెప్తుంది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు. కాబట్టి మనం మన పోరాటాలను అధిగమించాలంటే, మన సమస్యలను అధిగమించాలంటే మొదటగా ఏం చేయాలి? మన కోపాన్ని బట్టి మనం నిదానించాలి. అట్లాగే మన మాటలను బట్టి మనము నిదానించాలి. ఆత్రపడి మాట్లాడకూడదు, కానీ ఆత్రపడి వినాలి.
ఎప్పుడైతే నువ్వు ఆత్రపడి దేవుని మాటలు వింటావో అప్పుడు మాట్లాడడానికి నీవు నిదానిస్తావు. ఎప్పుడైతే ఆత్రపడి నీవు దేవుడి మాటలు వినడానికి ఇష్టపడతావో అప్పుడు నీవు కోపపడడానికి నిదానిస్తావు అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఇంకా కింద వాక్యానికి వచ్చినట్లయితే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎంత పెద్ద మాట అసలు. నరుని కోపము ఏం చేయబడుతుందంట? దేవుని నీతిని నెరవేర్చదు. నీవెంత నీతి కలిగి ఉన్నా, నీవు ఎంత మంచి మనసు కలిగి ఉన్నా, ఇతరులకు సహాయం చేసే మనసు కలిగి ఉన్నా, ఇతరులని పట్ల మంచి ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నా కూడా ఏంటి, ఒకవేళ నీవు కనుక కోపపడే వ్యక్తివైతే, నీవు కనుక దేవుని చేత ద్వేషింపబడే వ్యక్తివైతే దేవుడు నీ నీతిని నెరవేర్చడు అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి కోపం పట్ల మనం ఎలా ఉండాలి? నిదానించే వారిలాగా ఉండాలి. కల్మషమును దుష్టత్వమును మాని వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని వాక్యం చెప్తుంది. ఏం మానాలంట? కల్మషమును దుష్టత్వమును మానాలంట. కల్మషం అంటే ఏంటి? అరే కల్మషం లేని మనసు అతనిది, ఆ అమ్మాయిది కల్మషం లేని మనసు అంటారు. అంటే వాళ్ళు వీళ్ళు అని లేకుండా ఏం చేయాలంట? సహోదర ప్రేమను కలిగి ఉండాలి. మన అనే స్వార్థం మనలో ఉన్నప్పుడు అదేమవుతుంది? మన అనే స్వార్థం మనలో ఉన్నప్పుడు అది మన మనసును అపవిత్రపరుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మన సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉంటామో అది మనకు పవిత్రమైన మనసు కలిగి ఉంటుంది. ఎప్పుడైతే మనము కల్మషం లేకుండా ఉంటామో, ఎప్పుడైతే మనము దుష్టత్వమును మాని ఎప్పుడైతే వాక్యమును అంగీకరించే వారిలాగా ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని అంగీకరిస్తారు అని చెప్పి వాక్యం తెలియజేస్తుంది. ఇంకో మాట ఏంటో తెలుసా? మనలో కల్మషం ఉంటే, మనలో దుష్టత్వం ఉంటే, మన వాక్యం, మనం చదివే వాక్యం కానీ, మనం వినే వాక్యం కానీ, లేదా మనం మాట్లాడే వాక్యం కానీ దేవుని దగ్గర అంగీకరింపబడదు. మొదటగా మనం ఏం చేయాలి? మనలో ఉన్న కల్మషాన్ని తీసేయాలని బైబిల్ వాక్యము తెలియచేస్తా ఉంది. ఎప్పుడైతే మనం కల్మషం కలిగి ఎంత పరిచర్య దేవుని పట్ల మనం చేసినా కూడా అది ఏమవుతుందంట? వాక్యము దానిని అంగీకరించదు అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి మన యొక్క పోరాటాలను, మన యొక్క సమస్యలను ఎదుర్కోవాలంటే మనం ఎలా ఉండాలి? వినుటకు వేగిరపరచు, కోప్పడుటకు నిదానించుచు, మాట్లాడుటకు నిదానించుచు, మనలో ఉన్న దుష్టత్వమును విడిచిపెట్టి, మనలో ఉన్న కల్మషాన్ని విడిచిపెట్టి ఏం చేయాలంట? దేవుని వాక్యాన్ని అంగీకరించాలి అని చెప్పేసి దేవుని వాక్యం మనకు తెలియచేయబడతా ఉంది. ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూద్దామా? లూకా సువార్త 10వ అధ్యాయంలో 41, 42 వచనాలు చూసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయము 41, 42 వచనాలు.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ
విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే.
అవసరమైనది ఒక్కటే.
మరియు మరియా ఉత్తమమైన దానిని ఎంచుకొనెను,
మరియా ఉత్తమమైన దానిని ఎంచుకొనెను,
అది ఆమె యొద్ద నుండి
అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు అని ఆమెతో చెప్పెను.
తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
అయితే ఇక్కడ మనం మొదటిగా చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క పనిని మొదటగా చేయాలని చెప్పేసి మనకి వాక్యము తెలియచేయబడతా ఉంది. మార్త ఏం చేస్తుందంట? యేసు ప్రభు వారు మన దగ్గరికి వస్తున్నారు, యేసు ప్రభు వారు మనతో ఉంటారు కాబట్టి ఆయన కోసము మంచి మంచి వంటలు చేసి పెట్టాలి, మంచి మంచిగా ఆయన చూసుకోవాలి, మంచి ఫుడ్ పెట్టాలి. కానీ దేవుడు ఏమనుకుంటున్నారు? ఆయనకు కావాల్సింది ఆహారం కాదు, ఆయనకు కావాల్సింది శరీర ఆహారం కాదు, ఆయనకు కావాల్సింది ఏంటి? ఆత్మీయ ఆహారం. అయితే మార్త విస్తారమైన పనులు పెట్టుకొని మళ్ళా వచ్చి తన సహోదరుని మీద దేవునికి కంప్లైంట్ చేస్తుంది. ఏమని? నేను ఒక్కదాన్నే కష్టపడి మీకోసం ఇంత పని చేస్తున్నాను, నాకు సహాయం చేయడానికి నా సహోదరి సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి దేవునికి చెప్పినప్పుడు దేవుడు ఏమంటున్నారు? మార్తా మార్తా, విస్తారమైన పనులు నీవు పెట్టుకున్నావు, కానీ మరియ ఉత్తమమైన దానిని ఎంచుకుంది. ఎప్పుడైతే ఆమె ఎంచుకున్నదో ఆమె నుంచి అది తీసివేయబడదు అని వాక్యము తెలియచేస్తా ఉంది. కాబట్టి దేవునికి కావాల్సింది ఏంటో తెలుసా? విస్తారమైనటువంటి మాటలు కాదు, విస్తారమైనటువంటి పనులు కాదు, విస్తారమైనటువంటి ఏ విషయాలు కూడా దేవునికి అక్కర్లేదు. దేవునికి కావాల్సింది ఏంటి? ఆయన యొద్ద నుండి ఆయన మాటలను విని వాటిని బట్టి ఎవరైతే నడుచుకుంటారో వాళ్ళని దేవుడు ఏం చేస్తూ ఉంటారంట? పరలోక రాజ్యానికి తీసుకెళ్తారంట. బుద్ధి లేని కన్యకలు, బుద్ధిమంతులు, బుద్ధి కలిగిన కన్యకలు మనం జ్ఞాపకం చేసుకుంటే నూనెతో రెడీగా ఉన్న వాళ్ళని దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఆ తర్వాత తెచ్చుకోవచ్చులే, నూనె కదా, లేని వాళ్ళ దగ్గర అడగొచ్చులే అంటే సిద్ధపాటు లేని మనసు వాళ్ళు కలిగి ఉన్నారు. సిద్ధపాటు లేకపోతే దేవునికి ఇష్టం ఉండదు. సిద్ధపాటు లేకపోతే దేవుడు ఆయన యొద్దకు మనల్ని తీసుకొని వెళ్ళరు. కాబట్టి ఎప్పుడైనా సరే మనము మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకుంటే మన సమస్యలను, మన పరిష్కారాలను అధిగమించుకోలేము. మరియ వలె ఉత్తమమైన దానిని ఎంచుకొని సిద్ధపాటు కలిగి ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు తనతో కూడా మనల్ని ఆయన పరదేశంలోనికి తీసుకొని వెళ్తాడు అని చెప్పేసి దేవుని వాక్యం మనకు చెప్తా ఉంది. ఇంకొకటి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాలు.
దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానము.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? దేని గురించి కూడా చింతపడొద్దు. మీ సమస్యల గురించి, మీ పోరాటాల గురించి ఎలా అధిగమించాలి, నేను ఎలా పోరాడాలి, సాతానుతో ఏ విధంగా నేను అధిగమించుకోవాలి నా సమస్యలను అని చెప్పేసి నీవెప్పుడు కూడా చింతపడవద్దు అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. దేన్ని గురించి కూడా నీవు చింతపడొద్దు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత నీవు దేవునికి తెలియచేయి. ఎప్పుడైతే నీ ప్రార్థన విజ్ఞాపనముల చేత నీవు దేవునికి తెలియజేస్తావో అప్పుడు దేవుడు నీ విన్నపములను ఆలకిస్తాడు. ఎప్పుడైతే నీవు కృతజ్ఞతాపూర్వకముగా దేవుని ఆజ్ఞలు విన్నపిస్తావో అప్పుడు దేవుడు సమస్తమైన జ్ఞానమును నీకు ఇస్తాడు. ఆ సమస్యల నుంచి ఎలా అధిగమించాలి, ఎలా పోరాడాలి అనేటువంటి ఆ సమస్తమైన జ్ఞానమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్పేసి ఆయన వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంట? విస్తారమైనటువంటి పనులు పెట్టుకోకుండా, విస్తారమైన ఆలోచనలు పెట్టుకోకుండా, ఆలోచనలతో మన మనసును మనం కంట్రోల్ చేసుకోకుండా, ఆలోచనలతో మన మనసును కంట్రోల్ చేసే అధికారాన్ని సాతానికి ఇవ్వకుండా ఏం చేయాలంట? చింతపడకుండా ప్రతి విషయాన్ని కూడా దేవుని చేతికి అప్పగించినట్లయితే మన ప్రార్థన విజ్ఞాపనముల చేత హృదయపూర్వకముగా వాటిని దేవునికి అప్పగించినట్లయితే దేవుడు వాటిని అధిగమించగలిగిన సమస్త జ్ఞానాన్ని మనకి ఇస్తారని చెప్పేసి ఆయన వాక్యం మనకు తెలియచేయబడతా ఉంది. చివరిగా ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనము.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఏం చేస్తున్నాడంట? మనల్ని కూర్చి చింతించుచున్నాడంట. మన భారము ఎవరి మీద మోపమని దేవుడు చెప్తా ఉన్నాడు? సమస్త జనులారా మీ భారము యెహోవా మీద మోపుడి అని చెప్పేసి. ఆయనే మన భారాలను ఆయన మీద మోపమని అడిగినప్పుడు, ఆయనే మన చింత యావత్తును ఆయన మీద వేసుకొని మన కొరకు చింతిస్తున్నప్పుడు మనం చింతించాల్సిన అవసరం ఉందా? మనం బాధపడాల్సిన అవసరం ఉందా? భారాన్ని మోయాల్సిన అవసరం ఉందా? మన ప్రతీది కూడా దేవునికి అప్పగించాలని ఆయన చెప్తా ఉన్నారు. కాబట్టి మీ చింత యావత్తును దేవునికి అప్పగించుడి, మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి అని వాక్యము చెప్తాం. ఎందుకంటే మీ కొరకు చింతించేటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారు, అది మీరు భరించాల్సిన అవసరము లేదు అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి మన పోరాటాల నుంచి, మన సమస్యల నుంచి మనం అధిగమించాలంటే బైబిల్ మనకు ఈ విధంగా తెలియచేస్తూ ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? మాట్లాడడానికి నిదానించే వారిలా ఉండాలి, కోపడడానికి నిదానించే వారిలా ఉండాలి, వినడానికి వేగిరపడేలా ఉండాలి, పవిత్రమైన మనసు కలిగి ఉండాలి. దేన్ని వెతకాలి? నీతిని, మనము దేవుని రాజ్యాన్ని వెతకాలి. ఎప్పుడైతే మనము అపవిత్రమైన మనసు కలిగి ఉంటామో అప్పుడు దేవుని వాక్యం మనల్ని అంగీకరించదు. ఎప్పుడైతే నీతిని, మంచి మనసును, దుష్టత్వం లేని మనసును, కల్మషం లేని మనసును కలిగి ఉంటామో అప్పుడు దేవుని వాక్యము, మనం చేయబడే ప్రార్థన దేవునితో అంగీకరింపబడుతుంది అని చెప్పేసి దేవుని వాక్యం మనకు తెలియచేయబడతా ఉంది. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యం బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన యేసయ్యా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. గొప్ప దేవా, సర్వశక్తిమంతుడా, మిక్కిలి కృప కలిగిన దేవా, దేవా ఇదిగో నా తండ్రి, ఒక క్రైస్తవునిగా ప్రభా మా సమస్యలను, దేవా మా పోరాటాలను ఎలా అధిగమించాలని ప్రభా మీరు తెలియచేస్తున్నారో మేము తెలుసుకున్నాం తండ్రి. దేవా ఇదిగో నా తండ్రి, మేము ఆత్రపడి కోపపడకుండా ప్రభా నిదానించి మాట్లాడునట్లుగా నాయన, దేవా వినుటకు వేగిరి పడేవారులాగా దేవా మా హృదయాలను మేము పవిత్రపరచుకొని దేవా దుష్టత్వమును కల్మషమును విడిచిపెట్టి ప్రభువా ఇదిగో నా తండ్రి మీకు ఇష్టమైన పాత్రలుగా మేము జీవించి దేవా ఇదిగో నా తండ్రి మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకోకుండా దేవా ఇదిగో నా తండ్రి ప్రభా మరియ వలె ఉత్తమమైన దాన్ని ఎంచుకొని దానిని ప్రభా మా నుండి ఎవరు తీసివేయలేనటువంటి గొప్ప దేవా ఇదిగో నా తండ్రి ఆసక్తినైనా మేము కలిగి ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. దేవా ఇదిగో నా తండ్రి మా కోరికలు మా ఆశలు మమ్మల్ని కంట్రోల్ చేయకుండా దేవా ఇదిగో నా తండ్రి మీరిచ్చేటువంటి నాయన వాక్యముల ద్వారా మేము వాటిని పరిశుద్ధపరచుకున్నట్లుగా సహాయం చేయమని దేవా ఇక నుంచి జరగబోయే కార్యక్రమం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.